Welcome to square talks. నా పేరు దీప్తి. ఈరోజు మన టాపిక్ ఉత్తరప్రదేశ్కు చెందిన అతుల్ సుభాష్ కేసు గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. ఆయన మాటల్లో ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఈ బెంగళూరు ఉత్తరప్రదేశ్కు చెందిన టెక్కీ సుభాష్ ఎవరైతే ఉన్నారో ఆయన 24 పేజీల సూసైడ్ నోట్ను 80 మినిట్స్ వీడియోను రిలీజ్ చేసి చనిపోయారు.
హ్మ్. హ్మ్.
దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
హ్మ్. అయితే మనం ఇక్కడ అభిప్రాయం కంటే ముందు బెంగుళూరులో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా పనిచేస్తున్నటువంటి అతుల్ సుభాష్. అయితే ఎవరో మొదట సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అని వాడినట్లయితే అందరూ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అనేవాళ్ళు. టెక్కీ, టెక్కీ అనేసరికి అందరూ టెక్కీ, టెక్కీ అనేవాళ్ళు. ఇది ఒకటి 2 వాడొచ్చు పర్లేదు. అయితే మీడియాలో ఏంటంటే ఒకటి ఏదైతే పాపులర్ అయితుందో అది వాడుతూ ఉంటారు. అది ఒక విషయం. సో, సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అనొచ్చు, టెక్కీ కూడా అనొచ్చు. టెక్కీ అంటే టెక్నాలజీకి సంబంధించిన దాంట్లో పనిచేసేవాళ్ళు. సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అంటే సాఫ్ట్‌వేర్‌కి సంబంధించింది. అయితే అభిప్రాయం ఏంటి అనంటే ఖచ్చితంగా బాధాకరం. ఖచ్చితంగా ఒక ఎవరు సూసైడ్ చేసుకున్నా అది బాధాకరమైనది. అతను బెంగుళూరులో పనిచేస్తూ సూసైడ్ చేసుకున్నాడు. అతను ఒక అమ్మాయి బీహార్‌కి సంబంధించిన అమ్మాయి అనుకుంటా. అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పేర్లు అనవసరం. సో, ఇక్కడ విషయం ఏంటి అనంటే ఆ అమ్మాయి ఇతని నుంచి డైవోర్స్ తీసుకొని, ఇతన్ని భరణం కింద డబ్బులు డిమాండ్ చేస్తుంది. అలాగే రకరకాలైనటువంటి కేసులు పెట్టి, అతన్ని కేసుల కోసం అతన్ని కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉంది. ఆ కేసులో రకరకాల పాయింట్స్ ఉన్నాయి. వాటిల్లో అతన్ని ఇబ్బంది పెడుతుంది. దాని గురించి ఆ 498A ఆ సెక్షన్ని మిస్‌యూజ్ చేస్తూ దానితోనే ఆమె అతన్ని అబ్యూజ్ చేస్తుంది. లేదంటే అతన్ని సాధిస్తుంది, ఇబ్బంది పెడుతుంది. దానికి తను ఎంత పోరాటం చేసినా సరే న్యాయం జరగట్లేదు. కేసులో తన వైపు మెరిట్స్ ఉన్నా సరే, ఆ జడ్జ్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇతనికి కాకుండా అతన్ని హేళనగా మాట్లాడటము, అలాగే తనకి అనుకూలంగా అంటే ఆ యొక్క హెరాస్మెంట్ నుంచి బయటపడేయటానికి కొంత డబ్బుని డిమాండ్ జడ్జ్ చేసినట్టుగా తను క్లెయిమ్ చేశాడు. వీడియో చేశాడు. మరియు లెటర్ కూడా రాశాడు. ఆ తర్వాత ఇది సంచలనమైంది. సంచలనమైన తర్వాత ఆ అమ్మాయిని, అమ్మాయి బ్రదర్‌ని, అమ్మాయి మదర్‌ని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు తప్పించుకొని తిరుగుతుంటే ఎక్కడో అమ్మాయి పొరపాటున వాట్సాప్ కాల్ అనుకుని నార్మల్ కాల్‌లో చేస్తే వెంటనే బెంగళూరుకు సంబంధించినటువంటి పోలీసులు ఆమెని పసిగట్టి అరెస్ట్ చేశారు.
అండ్ సుప్రీంకోర్టు కూడా ఇటీవల ఒక తెలంగాణకు సంబంధించినటువంటి ఒక కేసులో కామెంట్ చేస్తూ 498A ఏదైతే ఉందో ఇది మిస్‌యూజ్ అవుతూ కూడా అవుతుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ భరణంని మనము అంటే జడ్జిలు ఏదైతే ఉన్నారో వాళ్ళు భరణంని నిర్దేశించేటప్పుడు ఇది నిజంగా ఉందా లేదా అనేది చూడాలి అనేది ఒకటి చెప్పారు. అంతకుముందు ఒక కేసులో ఒక అమ్మాయి ఎన్నో లక్షలు డిమాండ్ చేస్తే ఆ జడ్జి, ఆమె కూడా ఫీమేల్, ఆమె కూడా ఇంత నీకెందుకు, ఇదంతా నీకు ఇచ్చేలాగైతే అతను ఎలా బ్రతుకుతాడు అనేది. అంటే ఈ డిమాండ్ కూడా ఏమవుతుందంటే అంటే ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తలు ఇద్దరు ఈక్వల్లీ రెస్పాన్సిబుల్ ఫర్ ఫర్దర్ లైఫ్‌లో వచ్చే కాన్సిక్వెన్సెస్. పెళ్లి అంటేనే ఒక లీగల్ అగ్రిమెంట్. మనము తండ్రి నుంచి డైవోర్స్ తీసుకోక్కర్లేదు, తల్లి నుంచి అవసరం లేదు, సిస్టర్ నుంచి అవసరం లేదు. ఈ భూమి మీద ఏ రిలేషన్‌లోనూ అవసరం లేదు. రేపటి నుంచి నీకు నాకు సంబంధం లేదంటే మనం బ్రేక్ చేసుకోవచ్చు ఇద్దరైనా సరే. ఎక్సెప్ట్ భార్యాభర్తలు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య సెక్స్ ఉంటుంది. ఈ సెక్స్ వల్ల రీప్రొడక్షన్ వస్తుంది. రీప్రొడక్షన్ వచ్చే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సమాజానికి చెందిన వాళ్ళు. వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోవాలి అన్న దాని విషయంలో వీళ్ళు ఎవరికి వాళ్ళు పారిపోయినట్లయితే, బాధ్యత తీసుకోకుండా వెళ్ళిపోయినట్లే ఆ పిల్లలు అనాథలు అవుతారు. లేదంటే పిల్లలు సంఘ విద్రోహక శక్తులుగా మారే అవకాశం ఉంటది. ఇట్లా అనేక రకాల అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బాధ్యత తీసుకోవటం పట్ల వాళ్ళు కొంత చట్టం కొంత ఎంటర్ అవుతుంది. Not only marriage, even live in రిలేషన్‌లో ఉండే పిల్లలు ఉన్నా సరే, లివ్ ఇన్ రిలేషన్‌లో కూడా భరణం డిమాండ్ చేయొచ్చు కొంత. అండ్ లివ్ ఇన్ రిలేషన్‌లో కూడా కొన్ని పెళ్ళికి సంబంధించినవి వస్తాయి. మేము పెళ్లి చేసుకోవాలి, పెళ్లి అవసరం లేదు. పెళ్లి అంటే ఈ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారము, లేకపోతే ఇస్లామిక్ యాక్ట్స్ ప్రకారము, క్రిస్టియన్ యాక్ట్స్ ప్రకారము జరిగిందే పెళ్లి కాదు. అలా కాకుండా రిజిస్టర్ మ్యారేజ్ జరిగినా సరే పెళ్ళే, ఓరల్‌గా ఒకరికొకరు చెప్పుకున్న పెళ్ళే, దండలు మార్చుకున్న పెళ్ళే, లేదా ఇద్దరు కలిసి కొంతకాలం సహజీవనం సాగించినా సరే దాన్ని కూడా అభ్యంతరం లేకపోతే ఓకే. ఎవరికి? వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరికి అభ్యంతరం ఉంది కోర్టుకెళ్ళినట్లయితే కోర్టు దాన్ని మ్యారేజ్ కిందే కన్సిడర్ చేస్తది. ఈ క్రమంలో విడిపోయేటప్పుడు సహజంగా మన male dominated society and male బయటికెళ్ళి పని చేసి డబ్బు సంపాదిస్తూ ఉంటాడు కాబట్టి ఫీమేల్ ఎక్కువ అంటే ఎక్కువ మంది ఫీమేల్ ఇప్పటికీ కూడా ఇండియాలో ఎక్కువ మంది ఫీమేల్ గృహిణీలుగా ఉంటూ వాళ్ళ యొక్క రోల్ ప్లే చేస్తూ పిల్లల ఆలనా పాలనా చూసుకోవటం అనేది సహజంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ జనరల్ ప్రాక్టీస్. అందరూ చేస్తుండకపోవచ్చు, బట్ ఇన్ జనరల్ ప్రాక్టీస్ ఇప్పటికి కూడా మెజారిటీ అలాగే ఉంది. ఈ గృహిణిగా ఉండే అమ్మాయికి ఒక్కసారిగా డైవోర్స్ అయిపోయినట్లయితే సంపద మొత్తం అతనికి సంపాదించే క్రమంలో ఎక్స్‌పీరియన్స్ పెరిగింది, చదువుకున్నాడు, తన తన బిజినెస్‌లు డెవలప్ అయినాయి. లేదంటే తన జాబ్ ప్రమోషన్‌లో వెళ్ళాడు. వచ్చి సడెన్‌లీ సంపాదనంతా అతనికొచ్చి బాధ్యతలంతా ఈమెకే వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి కోర్టుకి వీళ్ళు కొంత భరణం తను బ్రతకటానికి, తన పిల్లల ఖర్చులకి, వీటికి తన సంపాదనలోంచి కొంత భాగాన్ని అడిగే హక్కు ఆ ఫీమేల్‌కి ఇచ్చింది. రైట్? ఆ భార్యకి ఇచ్చింది. సో, అడిగినప్పుడు దాన్ని కోర్టు మళ్ళీ కన్సిడర్ చేస్తది. ఎంత అడిగితే అంత ఇవ్వరు. కోర్టు కన్సిడర్ చేసి ఇతనికి ఎంత ఇన్‌కమ్ వస్తుంది అండ్ ఆవిడకి ఎంత అవసరం. అవసరాలే, జల్సాల కోసం కాదు. నేను ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నాను. నాకు 100 కోట్లు ఇమ్మంటే ఇవ్వరు. లేకపోతే నాకు ఇంకోటేదో నేను అమెరికా ఎళ్ళి లేదంటే ఇంకోటేదో స్విట్జర్లాండ్ ఎళ్ళి టూర్ ఎళ్ళొస్తున్నా అంటే ఇవ్వరు. అవసరాలకు మాత్రమే ఇస్తారనమాట. అది ఈ క్రమంలో కట్నం అనేది మనకు ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది. చట్ట ప్రకారం వ్యతిరేకమైనా సరే కట్నం ఏదో ఒక రూపంలో మగవాడికి ఇస్తూ ఉన్నారు. దాన్ని ఏదో ఒక ప్రూఫ్‌లు చూపించి కట్నం అని అనకన్నా సరే వాళ్ళకి ఇచ్చినటువంటి గిఫ్టో ఇంకో రకంగా చెప్పి దాన్ని మళ్ళీ వెనక్కి ఇప్పిస్తది కోర్టు. ప్రూఫ్‌లు ఉన్నట్లయితే. ఇలా ఇచ్చాము, ఇలా ఆడపిల్లకి ఇంత ఆస్తి ఇచ్చాము. మనం ఇక్కడేమో కట్నం అంటున్నాం. అక్కడ కట్నం అనట్లే. ఆమెకు కొంత ఆస్తి ఇచ్చాము. 2 ఎకరాల పొలం ఇచ్చాము. లేకపోతే ఇంకోటి ఏదో ఇచ్చాము. ఇంత బంగారం ఇచ్చాము అన్నప్పుడు ఇదంతా మా వాళ్ళు ఇచ్చారు. లేకపోతే మేము ఇచ్చాము మా అమ్మాయికి. అదంతా అతని దగ్గర ఉంది కాబట్టి రిఫండ్ చేయమని చేపించుకోవచ్చు. అది తీసుకోవచ్చు. దానికి తోడుగా అతను సంపాదనలోంచి కొంత పర్సెంటేజ్‌ని డిమాండ్ చేసే హక్కు చట్టం ఇచ్చింది. అయితే ఈ 498A అనేది హింసకు సంబంధించినట్టు. రకరకాలుగా ఆమెను హింస పెట్టినట్టు. అంటే ఏంటి? వరకట్నం కోసము, లేకపోతే ఇంకా రకరకాల చట్టాలు ఉన్నాయి. ఏది మన డొమెస్టిక్ వయలెన్స్ యాక్ట్ ఇటువంటివి ఏవైతే ఉన్నాయో, అతను ఆమెను అబ్యూజ్ చేశాడు. సెక్షువల్లీ అబ్యూజ్ చేశాడు. అంటే అసహజమైనటువంటి సెక్స్ అడిగాడు. ఆమె పర్మిషన్ లేకుండా ఆమె మీద పడి రేప్ చేశాడు. లేకపోతేనేమో ఆమెను వెర్బల్‌గా అబ్యూజ్ చేస్తున్నాడు. ఫిజికల్‌గా కొడుతున్నాడు, తిడుతున్నాడు, వాతలు పెడుతున్నాడు. లేదంటే ఆ రూమ్‌లో ఫలానా రూమ్‌లోకి నన్ను ఎంటర్ కానివ్వట్లేదు. వివక్ష చూపిస్తున్నాడు. లేకపోతే మాటలతోని తనను హేళన చేస్తున్నాడు. పిల్లలు పుట్టలేదని అంటున్నాడు. లేకపోతే నువ్వు మగపిల్లోడిని కనలేకపోయావు అంటున్నాడు. ఇవన్నీ కూడా చట్ట ప్రకారం నేరమే. రైట్? ఈ విధంగా అంటున్నప్పుడు ఈ రకరకాల చట్టాలతోని వీళ్ళు కేసు పెడతారు. పెట్టి దాని నుంచి న్యాయం కోరుకోవటం కోసం స్త్రీకి సపోర్ట్‌గా కొన్ని చట్టాలు ఏర్పడ్డాయి. మన రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం కొన్ని చట్టాలు ఫీమేల్‌కి సపోర్ట్‌గా ఏర్పరిచినారు. అలాగే బలహీనులకు సపోర్ట్‌గా ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా అంతే. ఇవి కూడా ఈ చట్టాలు కూడా బలహీన వర్గాలకి సపోర్ట్‌గా ఉంటుంది.
హ్మ్.
అయితే ఒక్కొక్కసారి ఇది మిస్‌యూజ్ కూడా అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా మిస్‌యూజ్ కూడా అయ్యే అవకాశం. ఏ చట్టమైనా మిస్‌యూజ్ అయ్యే అవకాశం. అయితే పీపుల్ ఇద్దరి పట్ల వాళ్ళకి ఇద్దరిలోనూ తప్పులుండొచ్చు. లేదా ఒకరిలో తప్పుండొచ్చు. తప్పుండి కూడా వాళ్ళే కేసు పెట్టొచ్చు. ఇలా అనేక రకాలుగా జరిగే అవకాశంలో ఈ కేసులో ఏమైంది అనంటే, అంటే మనకి మీడియా ద్వారా తెలిసినవే. నిజ నిజాలు మనకు తెలియవు. అతని లెటర్ కరెక్టా లేదా? మరణ వాంగ్మూలాన్ని కరెక్ట్ అని తీసుకుంటానికి కూడా లేదు. కరెక్ట్ కాదని అనటానికి లేదు. సహజంగా మరణ వాంగ్మూలం ఎప్పుడు కూడా నిజమే రాస్తూ ఉంటారు. కాబట్టి మనకి లభించిన సమాచారం ప్రకారం ఆ అమ్మాయి ఈ కేసులన్నీ పెట్టి అతన్ని కోర్టు చుట్టూ తిప్పిస్తూ భరణాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. పెంచుకుంటూ పోతూ ఉంది. తనకి తన కొడుకు కోసం. కొడుకును కూడా చూడనివ్వట్లేదు. అండ్ ఎన్నో సార్లు ఆ ఉత్తరప్రదేశ్ కోర్టుకి తిప్పుతూ ఉంది. ఇతను బెంగుళూరు నుంచి వెళ్ళటానికి టైం అంతా అక్కడే పోతుంది. జాబ్ చేసుకోలేకపోతున్నాడు అనే ఆ బాధతోని తను ఆ కోర్టులో మాట్లాడిన మాటలను బట్టి కూడా సో, ఏదో ఏదో సందర్భంలో ఇంత ఇవ్వటం కంటే సూసైడ్ చేసుకోవటం బెటర్ అంటే ఎందుకు చేసుకోలేదని ఆ అమ్మాయి అంటే, ఆ జడ్జి నవ్వినట్టుగా. అండ్ మళ్ళీ నెక్స్ట్ హియరింగ్‌కి వెళ్ళేసరికి ఆ అమ్మాయి వాళ్ళ మదర్ ఇంకా నువ్వు చచ్చిపోలేదా అన్నట్టుగా అవన్నీ కూడా అతను రాశాడు. ఇవన్నీ బాధ పెట్టి ఉండొచ్చు. ఇది జరిగినటువంటిది. అయితే ఇప్పుడు ప్రెజెంట్‌లో జరిగేదేంటంటే ఈ చట్టాలు మిస్‌యూజ్ అవుతున్నాయి కాబట్టి చట్టాన్ని తీసేయాలని కొంతమంది. ఈక్వల్‌గా ఉండాలి 2 జెండర్‌లకి సపోర్ట్‌గా ఉండొద్దు. జెండర్ సెన్సిటివిటీ ఉండొద్దు చట్టాలకి అనేటువంటిది ఇదనమాట. సో, ఆ విధమైన వాదన ఒకటి. అయితే చట్టాలన్నీ మిస్‌యూజ్ అవుతున్నాయి కాబట్టి చట్టాలు తీసేయాలా? ఇప్పుడు మీకు జ్వరం వచ్చింది. అంటే చట్టం యొక్క ఉద్దేశ్యం ఏంటి? సమాజంలో ఫీమేల్ మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, అన్యాయాలకి సపోర్ట్‌గా ఉండటం కోసం. దాన్ని ఎవరో ఒకరు మిస్‌యూజ్ చేసుకోవచ్చు. మిస్‌యూజ్ చేసినంత మాత్రాన ఇక ఫీమేల్ ఎవరికి సపోర్ట్ లేదని కాదు కదా! మీరు ఒక స్కూల్‌కి వెళ్తారు. స్కూల్‌లో చదువుకునే ఉద్దేశ్యం వేరు. ఒక మంచి పౌరుడిగా మారటం, మంచి ఎంప్లాయీగా మారటం. అందులో ఎవరో ఆ చదువుని తీసుకొని ఒక హ్యాకర్‌గా మారాడు. లేదంటే ఒక దొంగగా మారాడు. కాబట్టి స్కూల్స్ అన్నీ రద్దు చేయాలా? కాదు కదా! సో, ఆ మిస్‌యూజ్ అయ్యే అవకాశం లేకుండా ఆ చట్టాల్ని మార్చాలి తప్ప, ఆ చట్టాల్ని రద్దు చేయాలి, బలహీనులకి అండగా ఉండే చట్టాల్ని రద్దు చేయాలి అనేది నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. ఎక్కడెక్కడ మిస్‌యూజ్ అవుతున్నాయి, మిస్‌యూజ్ అవ్వకుండా ఉండడానికి మనం ఇంకా ఏం కేర్ తీసుకోవచ్చు, ఆ చట్టంలో ఏం మార్పులు తీసుకురావచ్చు, ఫర్దర్‌గా ఏమి సిస్టమ్ డెవలప్ చేయొచ్చు అనేది చూడాలి తప్ప, దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేయటము అండ్ ఆ డిమాండ్ సఫలీకృతం అవుతదనుకోవటం కూడా పొరపాటు. ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసే అవకాశాలు ఉండవు. అలాగే మేల్‌కి కూడా ఇబ్బందులు అవుతున్నాయి. భార్యా బాధితులు చాలామంది ఉన్నారు. మగవాళ్ళు, భర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి కూడా సెపరేట్‌గా కొన్ని చట్టాలు కావాలంటే అవసరం ఉంటే డిమాండ్ చేయొచ్చు. ఆ చట్టాన్ని కూడా మనం పొందవచ్చు. ఖచ్చితంగా నేను కౌన్సెలింగ్ ఇస్తాము. చాలా చోట్ల భార్యలు కూడా భర్తల్ని రాచి రంపాన పెట్టి, బాధ పెడుతూ, అనవసరంగా కేసులు పెడుతూ ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. అట్ the same భర్తలు కూడా పెడుతూ ఉంటారు. ఎక్కువ భర్తలు భార్యలు పెట్టేది ఎక్కువ కేసులు ఉంటాయి. ఇన్ జనరల్ ఎవరికైనా తెలిసిందే. నాకు వచ్చే కేసులు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి భర్తలకు జరిగే అన్యాయాన్ని కూడా ప్రశ్నించటానికి లేదా వాళ్ళకి న్యాయం కోసం పోరాడటానికి అవసరమైన చట్టాల్ని, వ్యవస్థని ఏర్పరచుకోవాలి తప్ప, వాళ్ళకు ఉన్నటువంటి సపోర్ట్‌గా ఉన్నటువంటి వాటిని విత్‌డ్రా చేయాలి, లేకపోతే వాటిని రద్దు చేయాలంటం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఇక్కడ చట్టం అని చూసుకుంటే, చట్టం కాకుండా ఆయన లెటర్‌లో రాశారు, జడ్జి కూడా లంచం తీసుకుని ఆమె వైపు మాట్లాడారు అని రాశారు. ఇప్పుడు చట్టం ఒకవైపు చూసుకోవాలా? లేదా మధ్యలో ఈ జడ్జిలు, అడ్వకేట్స్ వీళ్ళ వల్ల కూడా ఇలాంటివి జరుగుతున్నాయని పరిగణలోకి తీసుకోవాలంటారా?
ఇక్కడ వ్యవస్థలో జడ్జిలు మాత్రమే మంచోళ్ళు ఉంటారని ఎట్లా అనుకుంటాం? కదా! వ్యవస్థలో భాగం జడ్జిలు కూడా మనలాగానే చదువుకున్నారు. మనలాగానే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మనలాగే కట్నాలు ఇచ్చారు, తీసుకున్నారు. మనలాగానే లంచాలు ఇచ్చారు, తీసుకున్నారు. ఇవన్నీ జరిగినప్పుడు వాళ్ళు కూడా వ్యవస్థలో భాగం. ఎట్లాగైతే రాజకీయ నాయకులు వ్యవస్థలో భాగము, జడ్జిలు కూడా అంతే. జడ్జిలు మాత్రమే హానెస్ట్‌గా ఉంటారన్న ఎక్స్‌పెక్టేషన్ మనకు ఉండకూడదు. అయితే న్యాయ వ్యవస్థలో కొన్ని పరిధులు ఉన్నాయి. అంతకు మించి మనము ప్రశ్నించకూడదు. కానీ సైకలాజికల్‌గా చూసినప్పుడు జడ్జి కూడా ఒక మనిషే. తనకు అలా చేయకూడదు. కానీ అందరు జడ్జిలు అలాగే చేస్తారా? నిష్పక్షపాతంగా ఉంటారా అంటే మనిషి రోబో కాదు కదా! కొంత తెలుసో తెలియకో పక్షపాతం జరిగే అవకాశం మూడ్‌ని బట్టి మారుతూ ఉంటది. కానీ అలా అదే క్రమంలో జడ్జిలు కావాలని కూడా చేసే అవకాశాలు, లంచాలు తీసుకునే అవకాశాలు ఇటువంటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కట్నం తీసుకోవటం, ఇవ్వటం నేరమని తెలిసి, అయినా మనం చేస్తున్నప్పుడు జడ్జిలు తప్పుడు తీర్పులు ఇవ్వకూడదని నేరమని తెలిసినప్పుడు వాళ్ళు కూడా ఇస్తారు. వాళ్ళు మాత్రం ఈ వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళే కదా! కట్నం కోసం నువ్వు డబ్బు ఆశించినప్పుడు జడ్జి మాత్రం ఎందుకు ఆశించరు? కాబట్టి ఖచ్చితంగా వ్యవస్థలో ప్రతి దగ్గర కూడా ఇక్కడ వ్యవస్థ పాడైపోయింది. వ్యవస్థ మొత్తంగా పాడైంది. వ్యవస్థ మొత్తంగా పాడైంది. అందులో అతుల్ సుభాష్ పార్ట్, అతని భార్య పార్టే, తన తల్లి పార్టే, నేను పార్టే, మీరు కూడా పార్టే. మనందరం భాగాలమే తప్ప ఇందులో మంచి వాళ్ళు, చెడ్డ వాళ్ళు లేరు. కాబట్టి వ్యవస్థలో అలాగే ఉంటది. స్టిల్ మనకున్న మార్గాల్ని వెతుక్కోవాలి. అంతే తప్ప గుడ్డిగా వ్యవస్థ కాపాడుతది అని గుడ్డిగా వెళ్ళినట్లయితే అతుల్ సుభాష్ లాగా మనకి కూడా ఇబ్బందులయ్యే అవకాశాలు. వ్యవస్థను వాడుకోవాలి. ఖచ్చితంగా వ్యవస్థ ఉంది. వ్యవస్థ కాపాడదు అనట్లే. వ్యవస్థ ఒక ఆయుధం. ఒక కత్తి ఉందనుకోండి, యుద్ధం చేసేటప్పుడు కత్తి కాపాడదు. కత్తిని మీరు వాడుకోవచ్చు. ఒక అమ్మాయికి ఏమైనా ఇబ్బంది అయితే ఈ చట్టాలు ఉన్నాయి. అలాగే ఈ మహిళా కమిషన్ ఉంటుంది, ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఉంటుంది, she team ఉంటుంది, పోలీసు ఉంటారు.
ఇలా అనేక రకాలైనటువంటి వ్యవస్థలు ఉంటాయి. ఈ వ్యవస్థలను వాడుకోవాలి. ఈ వ్యవస్థ నిజంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారా? అంటే తీసుకోకపోవచ్చు. తీసుకునేలాగా మనం పోరాడుతూనే ఉండాలి. ఆ ఆ అవకాశాన్ని కూడా మనం వాడుకోవాలి తప్ప అదొక్కటే మనల్ని నిలబెడతదనుకుంటే పొరపాటు. అలాగే జడ్జిని కూడా మనం వాడుకోవాలి తప్ప జడ్జి అంటే న్యాయ వ్యవస్థ పూర్తిగా మనకు సహకరిస్తది, అలాగే ఉంటదనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో అవసరమైనటువంటి జడ్జిలు లేరు, అవసరమైనటువంటి కోర్టులు లేవు. ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి. ఆ బెంచ్ మీద రావడానికే నెలలు నెలలు పడుతుంది. న్యాయం దొరికేసరికి చానాళ్ళు అవుతుంది. ఎందుకంటే ఈ కట్నము లేకపోతే మీ భరణము అనేది సివిల్ కేసు అవుతుంది. భరణం అనేది సివిల్ కేసు. భరణానికి ఎంతో మీరు తిరుగుతారు. ఆ కోర్టు చుట్టూ తిరుగుతారు. తిరిగిన తర్వాత తీరా ఇంతిమ్మని కోర్టు చెప్తది. హయ్యర్ కోర్టుకెళ్తాడు. ఆ తర్వాత కోర్టుకెళ్తాడు. ఇంతేమని అక్కడ కూడా కోర్టు చెప్తది. అయినా ఇవ్వడు. కోర్టు చెప్తది అంతే. గవర్నమెంట్ జాబ్ అయితే ఏం చేస్తారు? తన యొక్క శాలరీ నుంచి ఆమెకి డైరెక్ట్ కట్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. అట్లాంటి వెసులుబాటు. ఇది ఇంకో బిజినెస్సో లేకపోతే ఇంకోటి ఉంది. అయినా ఇవ్వడు. 2 సంవత్సరాలు ఇట్లా పెండింగ్ ఉంటది. దానికోసం మళ్ళీ కోర్టుకెళ్తాం. చేయగలిగిన దాన్ని మళ్ళీ వచ్చేసరికి ఇంకో 4, 5 సంవత్సరాలు పట్టుద్ది. అక్కడ ఫైనల్ హియరింగ్ వస్తది. అయినా ఇవ్వడు. ఇంకోటి ఏదో చెప్తాడు. అంత తేలిక కాదు భరణం పొందటం. అందుకని ఏం చేస్తారంటే భరణం కోసం వేయకుండా ఈ 498A లాంటివి, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, వరకట్న వేధింపులను లేకపోతే నన్ను హింసించాడను కేసు పెట్టి అది క్రిమినల్ అవుతుంది. జాగ్రత్తగా ఆలోచించండి. భరణం అనేది సివిల్. ఇది వరకట్నపు వేధింపులు లేకపోతే హింసించటము ఇదంతా క్రిమినల్. క్రిమినల్ కేసు పెట్టి ఔట్ ఆఫ్ the court వాళ్ళని ఆ క్రిమినల్ కేసు పెట్టేది ఎందుకు అంటే బ్లాక్‌మెయిల్ చేయటానికి. ఎక్కువ కంపెన్సేషన్ తెచ్చుకుని out of the court settlement చేసుకొని ఈ భరణానికి ఒప్పుకునేలాగా చేసి అప్పుడు క్రిమినల్ కేసును విత్‌డ్రా చేసుకుంటారు. ఇలా సమాజంలో ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఆ అమ్మాయి కూడా దాన్ని వాడుకుంది. దానికి ఇతను విక్టిమ్ అయ్యాడు. అయితే ఇక్కడ సమస్య మనం చూస్తే వ్యవస్థ కంటే కూడా పెళ్లి చేసుకునేటప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు లేవు. పెళ్ళిళ్ళు ఇద్దరి మధ్య జరగట్లేదు. 2 వ్యాపారాలు, 2 ఆస్తుల మధ్య జరుగుతుంది. 2 ప్యాకేజీల మధ్య జరుగుతుంది. ఇద్దరు మనుషులేంటి, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఏంటి, ఇవేమి లేవు. ఇవన్నీ చెక్ చేసుకోం మనం. మ్యాట్రిమోనీలో చూసుకుని పెళ్లి చేసుకుంటున్నారు. మ్యాట్రిమోనీలో ఎలా అరేంజ్డ్ మ్యారేజ్ అవుతాయి? ముక్కు ముఖం తెలియనోడిని ప్రేమించావంటారు. ముక్కు ముఖం తెలియనోడితో అమెరికా పంపిస్తున్నాం మ్యాట్రిమోనీలో చూసి. అతనికి ఏమున్నాయి? ఏంటి? అతనికి ఏమి అలవాట్లున్నాయి? ఇంకా వింతేంటంటే అతను ఈ అమ్మాయి చూసుకోరు. ఆన్‌లైన్‌లోనే ఎంగేజ్‌మెంట్ అయిపోతది. డైరెక్ట్‌గా పెళ్ళప్పుడే చూసుకోవటం. చూసుకొని పెళ్లి చేసుకొని అమెరికా పంపి. అతను ఎట్లా బిహేవ్ చేస్తాడు? అతని కల్చర్ ఏంటి? ఈ అమ్మాయి కల్చర్ ఏంటి? ఈ అమ్మాయి అడ్జస్ట్ అవ్వగలదా లేదా? లేకపోతే ఈ అమ్మాయి అటాక్ చేస్తదా? ఏంటి? ఇవేమీ తెలుసుకోకుండా కేవలం ప్యాకేజీలు, అమెరికాలు, గ్రీన్ కార్డులు, వీసాలు, లేకపోతే కట్నాలు ఇవన్నీ చూసి చేసుకున్నప్పుడు డెఫినిట్‌గా ఇటువంటివి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
Okay sir. ఇప్పుడు ఈ లెటర్‌లో చూస్తే ఆయన don't trust society, don't trust system అని రాసారు. దీని పట్ల మీ అభిప్రాయం?
ఎవరు కూడా ట్రస్ట్ చేయొద్దు సొసైటీని.
హ్మ్.
సొసైటీ ఎప్పుడు మీకోసం లేదు. సొసైటీ తన కోసం తను ఉంటుంది. సొసైటీ తన యొక్క రూల్స్, తన యొక్క నామ్స్ కంటిన్యూ చేయాలనే చూస్తుంది తప్ప ఇండివిజువల్ లైఫ్ సొసైటీకి అనవసరం. ఇండివిజువల్ నాశనం అయిపోయినా సొసైటీ పట్టించుకోవద్దు. ఎవరు సొసైటీని ట్రస్ట్ చేయొద్దు. సొసైటీని వాడుకోమంటారు. సొసైటీ అనేది ఆ బంగారు కడియం పట్టుకున్న ముసలి పులి లాంటిది. అదేం చేస్తుంది? చెప్తుంది, ముసలిది అయిపోయింది కదా, వేటాడలేదు. రోడ్డు ఏమిటి వెళ్ళే మీకు లాంటి బాటసారులని, లేదంటే అతుల్ సుభాష్ లాంటి బాటసారులు పిలిచి, నేను ఇన్నాళ్ళు చేసిన పాపాలకి నాకు పశ్చాత్తాపం పొందుతున్నాను, నేను దానికి విరుగుడుగా పుణ్యాలు చేయాలనుకుంటున్నాను, నీలాంటి మంచి వ్యక్తి, నువ్వు చాలా మంచివాడిలాగా ఉన్నావు, నీలాంటి మంచి వ్యక్తికి ఈ కడియం ఇచ్చి పుణ్యం చేద్దాం అనుకుంటున్నాను, వచ్చి తీసుకెళ్ళు అంటది. దగ్గరకు వచ్చిన తర్వాత చంపేసి తినేస్తుంది. అది సొసైటీ. సొసైటీ అనేది బంగారు కడియం పట్టుకున్నటువంటి ముసలి పులి. ఆ బాటసారి అతుల్ సుభాష్. సొసైటీని ఎప్పుడూ నమ్మొద్దు. అతను చెప్పాడు కదా, don't trust society, don't trust system. సిస్టమ్ని ఎప్పుడూ ట్రస్ట్ చేయొద్దు. సిస్టమ్ని వాడుకోండి. సిస్టమ్కు అవకాశం ఉంది. వీలైనంత వరకు మనం దాన్ని వాడుకోవాలి తప్ప దాన్ని ట్రస్ట్ చేసి అదే మనకి న్యాయం చేస్తుంది అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగదు. జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
ఇప్పుడు నార్త్ ఇండియాలో చూసుకుంటే సార్ 2022 సంవత్సరంలో భార్యా బాధితుల ఆత్మహత్యలు 4,237 మంది.
ఇది అనవసరంగా హైలైట్ చేయడం ఖచ్చితంగా ఉంది, దానికి ఫైట్ చేయాలి. మరి భర్త బాధితుల ఆత్మహత్యలు ఎన్ని ఉన్నాయి?
వాళ్ళవి కూడా చూసుకుంటే 6,400 మంది ఉన్నారు సార్.
ఇంకా ఎక్కువ ఉంటాయి, రికార్డ్ అయినవి తక్కువ ఉంటాయి.
ఆ!
భార్యలు అడ్జస్ట్ అయిపోతారు.
మనకి ఇక్కడ రిజిస్టర్ అయినవి మాత్రమే మనకు తెలుస్తున్నాయి.
రిజిస్టర్ అయింది.
ఇంకా తెలియనివి చాలా ఉంటాయి.
పల్లెటూరులో లేకపోతే చదువు లేని వాళ్ళు, లేకపోతే ఆర్థికంగా బలంగా లేని ఆడపిల్లలు కనీసం బయటకు కూడా రారు కదా.
హ్మ్.
మనం చూసినట్లయితే భార్యతో పోలిస్తే భర్త శారీరకంగా, ఆర్థికంగా ఇన్ జనరల్ బలంగా ఉంటారు. ఆ రిజిస్టర్ అయినవి ఏంటంటే భార్య ఇంకా ఎక్కువ ఉంటాయి. నేను భార్య బాధితులు లేరని నేను అనట్లేదు, ఖచ్చితంగా చాలామంది ఉంటారు. దాన్ని భర్త బాధితుల సంఖ్యతో పోలిస్తే చాలా తక్కువ. భార్యా బాధితులు ఉన్నారు కాబట్టి భర్త బాధితులు లేరు, ఆడపిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు అనేటువంటి కన్క్లూజన్కి వచ్చేలాగా మాట్లాడటం కరెక్ట్ కాదు. వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. ఒక్కొక్కసారి వాళ్ళు మిస్యూజ్ చేసుకుంటున్నారు ఆ చట్టాన్ని. ఎవరికున్న బలాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. భర్త తన బలాన్ని వాడుకుంటున్నాడు. ఇన్ జనరల్గా చూసినట్లు ఒక కేసు, స్పెసిఫిక్ కేసు ఇన్ జనరల్గా భర్త తనకు ఆర్థిక బలం ఉంది, సమాజం మగవాడు ఎట్లా అయినా తిరుగుతాడంటారు, దాన్ని వాడుకుంటున్నప్పుడు అమ్మాయి ఏం చేస్తుంది మరి? ఆమెకు దొరికినటువంటిది ఏదైతే ఉందో ఆ చట్టాలను లేకపోతే ఆ సిస్టంలో వాడుకుని ఆమె చూపించాల్సిన పోరాటంలో ఆమె చూపిస్తూ ఉంటుంది.
సో, కాబట్టి బాధితులు అటూ ఉంటారు, ఇటూ ఉంటారు. బాధితులు వేరు. ఆపోజిట్ బాధితుల్ని మనము లేరు అంటాం. మేము ఎక్కువ బాధితులు ఉన్నాం కాబట్టి మీరు బాధితులు కాదు అంటాం కరెక్ట్ కాదు. ఇరువైపులా బాధితులు ఉన్నారు. ప్రతి బాధితుడికి, ప్రతి బాధితురాలికి న్యాయం జరిగేలాగా సిస్టమ్ ఇంకా మనము డెవలప్ చేసుకోవాలి తప్ప, ఇది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఉండొద్దు అంటున్నది కరెక్ట్ కాదు.
హ్మ్. అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ భార్య బాధితుల కన్నా ఈ భర్త బాధితులు ఎక్కువున్నారు. వరకట్న వేధింపులతో చనిపోయే వాళ్ళు ఎక్కువ ఎక్కువ శాతం మహిళలు కనిపిస్తున్నారు.
హ్మ్.
సో, అయితే ఇప్పుడు మనకి 498A చట్టం రద్దు చేయాలి అని చాలా మంది కూడా వాదనలు వినిపిస్తున్నాయి. సో, ఇది రద్దు చేస్తే మరి గ్రామీణ ప్రాంతాల్లో గాని ఇలాంటి మహిళలకి అన్యాయం జరుగుతుంది కదా సార్.
ఇప్పుడు మీకు ఇప్పటికే అన్యాయం జరుగుతుంది.
హ్మ్.
ఈ చట్టాల్ని వాడుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. అండ్ ఆ చట్టాన్ని చట్టమే తెలియని వాళ్ళే ఎక్కువ మంది.
హ్మ్.
మిస్‌యూజ్ చేసేవాళ్ళు, ఎందుకంటే వాడుకోవడం తెలిసిన వాళ్ళు మిస్‌యూజ్ కూడా చేస్తూ ఉంటారు. చట్టమే తెలియకుండా ట్రైబల్ విలేజ్‌లో ఉన్నవాళ్ళు, ఇటువంటిది ఉంటదని తెలియని వాళ్ళు, ఈవెన్ సిటీస్‌లో కూడా చదువులేని వాళ్ళు, వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అంటే మీకు జ్వరం వచ్చింది. టాబ్లెట్టో ఏదో ఇచ్చాము. జ్వరం తగ్గలేదు కాబట్టి టాబ్లెట్ వేయటం మానేస్తే ఏమవుతుంది? జ్వరం ఇంకా పెరుగుతది. కాబట్టి దాన్ని రద్దు చేయమంటాం కరెక్ట్ కాదు. దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు కరెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బాధితులకి ఇంకా ఒక సిస్టమ్ డెవలప్ చేసుకోవచ్చు. అంతే తప్ప ఔట్ అండ్ అవుట్ వీటన్నిటిని రద్దు చేసేయండి అని డిమాండ్ చేయడం వల్ల ఉపయోగం లేదు. రద్దు కూడా పార్లమెంట్ చేయదు. పార్లమెంట్ చేయదు. రాష్ట్రాలు ఇచ్చినటువంటి ఇప్పుడు షీ టీమ్‌లు ఏవో ఉంటాయి. She team రద్దు చేయండి అంటే ఎవరో ఒకరి దగ్గర షీ టీమ్‌ని మిస్‌యూజ్ చేసుకోవచ్చు. కాదనట్లేదు. అంత మాత్రం చేత she team రద్దు చేయమంటే రద్దు చేయరు. ప్రభుత్వాలు రద్దు చేయవు. నాకు జరిగిన అన్యాయాని కోసం నేను పోరాడాలి తప్ప, నాకు రక్షణ లేదు కాబట్టి ఆమెకు కూడా రక్షణ ఉండొద్దు అంటాం అనేది కరెక్ట్ కాదు. ఆమె కూడా రక్షణ లేకపోతే ఏమవుతది? అప్పుడు నాకు డామినేషన్ అయిపోతది. కాబట్టి నేను ఈజీగా ఆమెను విన్ అవుతాను కాబట్టి అట్లా కోరుకుంటూ ఉంటారు. డిమాండ్స్ వస్తూ ఉంటాయి సమాజంలో. కానీ అవన్నీ జరిగే అవకాశాలు లేవు.
ఇంత చక్కటి విషయాలు మాకు అందించినందుకు చాలా thank you sir.